Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వరుసగా ఈ యొక్క నాలుగు పథకాలు కూడా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలకైతే తీసుకొస్తుందండి. అయితే ఏ నాలుగు పథకాలు తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు అయితే ఈ యొక్క పథకం ద్వారా జమ చేస్తారండి. అయితే ప్రతి నెల కూడా పదిహేను వందలు చొప్పున అయితే జమ చేసేస్తారండి. కాబట్టి సంవత్సరానికి పన్నెండు నెలలకు కానీ పదిహేను వందలు చొప్పున అయితే పద్దెనిమిది వేలు అనేది కంప్లీట్ అయితే అయిపోద్దండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే తీసుకొస్తుందండి. వీరు మాత్రమే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మిగతా వారికి అయితే ఈ యొక్క పథకం అయితే ఇవ్వరండి. ఈ సంక్షేమ పథకం ద్వారా ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఆర్థికంగా బలోపేతం అవుతారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని మేనిఫెస్టోలో అయితే మెన్షన్ అయితే చేసిందండి. కాబట్టి ఈ యొక్క పథకం త్వరలో తీసుకురాబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. దీని తర్వాత సున్నా వడ్డీ పథకం అయితే డ్వాక్రా మహిళలకి అయితే అమలు చేయబోతున్నారండి. సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు పది లక్షల వరకు కూడా డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో లోన్ ఎవరైతే తీసుకున్నారో వీరందరికీ కూడా పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అంతా కూడా కొట్టేయడం అయితే జరుగుతుందండి. సున్నా వడ్డీ పథకం అనేది చాలా యూజ్ఫుల్ పథకం అండి. ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉండే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో బిలో పావర్టీ లైన్లో ఉన్నవారు వీరందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఈ యొక్క పథకం కోసం కొత్తగా జాయిన్ అయినటువంటి డ్వాక్రా మహిళకి ఎవరికైనా తెలియలేదంటే కనుక మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని అని కూడా తెలుసుకోవచ్చండి. ఈ యొక్క డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు కొత్త పథకాలకైతే శ్రీకారం అయితే చుట్టిందండి. అందులో మొదటి పథకం చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల వరకు కూడా మీకైతే లోన్స్ అయితే ఇస్తారండి. ఈ యొక్క రెండు లక్షల వరకు లోన్స్ అనేది పావలా ఇంట్రెస్ట్ పైన ఇస్తారండి. అంటే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద మీకైతే బ్యాంకుల నుంచి అయితే లోన్ అయితే ఇవ్వడం అండి. ఈ సున్నా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కాకుండా డ్వాక్రా మహిళకి అదనంగా ఈ యొక్క పథకాలు అయితే తీసుకొస్తున్నారు. అయితే డ్వాక్రా మహిళకి లోన్స్ అనేవి యూజువల్గా చూసుకుంటే కనుక మామూలుగా పన్నెండు పర్సెంట్ పదమూడు పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. కానీ ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక ఇక్కడ ఫోర్ పర్సెంట్ మీద మీకైతే రెండు లక్షలు కూడా లోన్ అయితే ఇస్తారండి. అంటే ఇక్కడ ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఉంటారో వారి యొక్క పిల్లలు చదువు నిమిత్తం, విద్యా ఖర్చుల నిమిత్తం మాత్రమే ఒక లోన్స్ అయితే డ్వాక్రా మహిళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది అయితే అందరూ గమనించాలి. ఇక దీని తర్వాత ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కూడా రాబోతుందండి. ఈ యొక్క పథకం కూడా చాలా మంచి పథకం. దీని ద్వారా డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరైతే పెళ్లి టైంలో వారికైతే లక్ష రూపాయలు అయితే లోన్ అయితే కల్పిస్తారండి. పెళ్లి ఖర్చుల నిమిత్తం, పెళ్లికి సంబంధించి పూర్తిగా ఆ పెళ్లి టైంలో ఏదైతే మీరు ఖర్చులు చేస్తుంటారో ఆ ఖర్చుల నిమిత్తం వాడుకునేందుకైతే లోన్ అయితే లక్ష రూపాయలు అయితే ఇస్తారు. ఇరవై ఐదు పైసల పైన ఇది కూడా అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా మహిళకి ఈ రకంగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఆధారంగా తీసుకొస్తున్నారు. ఈ యొక్క రెండు పథకాల ద్వారా లోన్ అయితే పొందొచ్చండి.